రాపూరు మండలం మద్దెలమడుగు వ్యవసాయ మార్కెట్ కమిటీ ప్రాంగణంలో సహాయక పొదుపు సంఘం సమావేశము ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొని ఆసరా పథకం ద్వారా అందించే చెక్కు ఆంధ్రప్రదేశ్ కమ్యూనిటీ డెవలప్మెంట్ బోర్డ్ చైర్మన్, తిరుపతి జిల్లా అధ్యక్షులు, వెంకటగిరి నియోజకవర్గ సమన్వయకర్త నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి చేతుల మీదుగా పొదుపు సంఘాలకు చెక్కును అందించడం జరిగింది. అనంతరం సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి చిత్రపటానికి పొదుపు మహిళలతో కలిసి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా రామ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ మన ముఖ్యమంత్రివర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి చెప్పిన విధంగానే సుమారు డెబ్బై ఎనిమిది తొంభై ఎనిమిది లక్ష స్వయం సహాయక సంఘాలోని సుమారు డెబ్బై ఎనిమిది పాయింట్ తొమ్మిది నాలుగు లక్షల మంది అక్క చెల్లెమ్మల ఖాతాలో వైఎస్సార్ ఆసరా పథకం ద్వారా జమవుతుందని వివరించినారు. చెప్పాడు అంటే చేసి చూపించే ఏకైక ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని కొనియాడారు. మరియు ఆనం రామనారాయణ రెడ్డి వల్లనే వెంకటగిరి నియోజకవర్గం అభివృద్ధి కుంటుపడిందని అందువలన అతనిని తొలగించి నన్ను సమన్వయకర్తగా నియమించి నారు అని జగన్మోహన్ రెడ్డి ఆదేశం మేరకు గడప గడప తిరిగి మీ సమస్యలు తెలుసుకుని వాటిని పరిష్కారం చేసినాను. నా వల్ల పరిష్కారం కాని వాటిని పై స్థాయి తీసుకుని వెళ్లి పరిష్కారం చేసిననని చెప్పినారు. వెంకటగిరి నియోజకవర్గానికి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసేది నేనేనని మీరందరూ నన్ను గెలిపించి మీకు సేవ చేసుకునే భాగ్యం నాకు కల్పించాలని చెప్పినారు. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు, మండల స్థాయి అధికారులు, పొదుపు సంఘాల అధికారులు పాల్గొన్నారు.
మొత్తం పైన ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు మీ అకౌంట్లో జమ చేసి.
మామూలుగా ఈ డాన్స్ కాంపిటీషన్లు ఉంటాయి, వీళ్ళకి మార్కులు వేయాలా వాళ్ళకి మార్కులు వేయాలా అని. ఇక్కడేమో కుర్రాళ్ళు, కొంచెం వయసు పడ్డాళ్ళు, వయసు మీద పడ్డా తగ్గేదే అంటూ చేశారు. సారీ పోయినసారి ఓటేసి గెలిపించారు. ఎంతటి వ్యక్తి అయినా అప్పుడప్పుడు చిన్న పొరపాట్లు జరుగుతుంటాయి. నమ్మాడు. ఇదివరకు రామనారాయణ ఆయన ఉన్నాడు, ఆయన నమ్మాడు.
ఇక్కడ మా లీడర్స్ కూడా కొందరికి మాటిచ్చాడు అంశగా. గెలిచిన తర్వాత తూచన్నాడు, గొట్టం తీసి గొట్టం పెట్టాడు. అభివృద్ధి అనేది అసలు చేయలే. చెప్తా ఉంటారు రాపూర్ మండలంలో, నా వేరే మండలాల్లో ఈ కంప్లైంట్ రాదు. రాపూర్ మండలాల్లో ఉన్న ప్రభుత్వ కార్యాలయాలు కూడా తరలించేస్తున్నారు. కొత్తగా తీసుకువచ్చింది ఏం లేదు. నేను సమన్వయకర్తగా నియమించబడి ఒక సంవత్సరం కాలం అయింది. సంవత్సరం కాలంలో ఎంతో చేయొచ్చు కదా అంటే జరిగిన తప్పులు సరిదిద్దడానికి సగం సమయం సరిపోయింది. మిగతా సగం జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు గడప గడపకు మన ప్రభుత్వం అనే కార్యక్రమం ద్వారా, నాకు తెలిసి మీరు చాలా మంది చూస్తుంటారు నన్ను, మీ ఇళ్ళకి వచ్చిన వచ్చానమ్మా చేయొత్తున్నాను, వెరీ గుడ్. వెంకటగిరి నియోజకవర్గంలో నేను అడుగుపెట్టిన గడపలో డెబ్బై ఆరు వేలు డెబ్బై ఆరు వేల ఇళ్లకు నేను వెళ్ళటం జరిగింది, మాట్లాడటం జరిగింది. అందుకని ప్రతి ఊర్లో అవసరాలు గుర్తించాను. ప్రతి మండలానికి ఏ ఏ విధంగా అభివృద్ధి చేయాలో తెలుసుకున్నా. మీ అందరి ఆశీస్సులు, ఆశీర్వాదాలు, నమ్మకాలు నేను కోరుకుంటున్నా. రేపు ఇక్కడ అభ్యర్థిగా, ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయబోతున్నా. నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గురించి మీరు వినుంటారు, వినారా? ఒకరిద్దరే. ఎందుకంటే ఆయన ఈ పక్క ఎమ్మెల్యేగా లేడు, కానీ మన రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నాడు వెంకటగిరి నియోజకవర్గం నుంచి. ఆ రోజు రాపూరు వెంకటగిరిలో లేదు.
తర్వాత మా అమ్మగారు రాజలక్ష్మమ్మ ఎమ్మెల్యేగా మంత్రి కూడా చేసింది. అప్పుడు కూడా రాపూరు వెంకటగిరిలో లేదు. రాపూరు వెంకటగిరిలో భాగమైనప్పటికీ ఆమె ఎమ్మెల్యేగా లేదు. అందుకని నేదురుమల్లి కుటుంబానికి రాపూర్కి సేవ చేసే భాగ్యం కలగలే ఇప్పటి వరకు. ఆ భాగ్యాన్ని మిమ్మల్ని కోరుకుంటున్నా. మిమ్మల్ని అభివృద్ధి అంటే ఏంటో చూపిస్తాం. వారిని పక్కన పెట్టుకుని ఎంత ఎత్తుకు తీసుకుపోగలుగుతారో నేదురుమల్లి కుటుంబానికి ఉన్న పేరు ఎక్కడా సడలకుండా మీ వెంటే ఉంటూ నాయకులకు చెప్తున్నా, మీ అందరికీ కూడా చెప్తున్నా. ఈ ఐదు సంవత్సరాల్లో అభివృద్ధిని నడిపించను, పరిగెత్తిస్తా.
Thank you sir. గట్టిగా మరి రండి.